నమస్తే, మనం ప్రస్తుతం మహబూబ్నగర్ పట్టణంలోని 35వ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు mohd faqruddin Qureshi గారు ఉన్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా కాంగ్రెస్ పార్టీని ఒక తల్లిలాగా భావించి కాంగ్రెస్ పార్టీని వీడకుండా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరే విధంగా కృషి చేస్తున్నారు. మొత్తం మీద ఇటు ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ప్రజలను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్రగా ఎంతో కృషి చేశారు. ఇప్పుడు తన వంతు పాత్ర వచ్చింది. ఈ కార్పొరేటర్ ఎలక్షన్ లోపల తను కూడా 35వ వార్డు నుంచి కార్పొరేటర్గా నిలబడ్డాడు. మొత్తం మీద బీఫామ్ కోసం వెయిటింగ్ ఉండు. ఇప్పుడు మొత్తం మీద ఇక్కడ చూసుకుంటే ప్రజలైతే ఖురేషి గారు ప్రజాసేవలో ఉంటారు, ప్రజలు అందుబాటులో ఉంటారు, ప్రజలకి సేవా కార్యక్రమాలు కూడా చేస్తారని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే చెప్తున్నారు. మొత్తం మీద అన్నగారు మన దగ్గర ఉన్నారు 35వ డివిజన్ నుంచి. 35వ డివిజన్ నుంచి అన్నగారితో మనం మాట్లాడడానికి ఇప్పుడు ముఖాముఖి కార్యక్రమంలో మనం చర్చిద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీరు ఇక్కడ ప్రజాసేవలో ఉన్నారు, మీ గురించి ప్రజలైతే చెప్తున్నారు అన్న, ఖురేషి గారు 100% గెలవబోతున్నారని కూడా కొంతమంది ప్రజలు కూడా చెప్తున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
అంటే ప్రజలకి మేము ఏం చేసిండ్రు, ఎన్ని సంవత్సరాలకెళ్ళి మేము పార్టీకి పట్టుకొని ఒకటే పార్టీకి పట్టుకొని మనం పనిచేస్తున్నాం. ప్రజలది రేషన్ కార్డులు కానీ, ప్రజలది పెన్షన్లు కానీ, ప్రజలది ఈ మన ఇందిరమ్మ ఇల్లు కానీ, ఎన్నో రకాల రకాలుగా స్కీమ్లు వచ్చినాయి. ఇంకా స్కీమ్లు లాంచ్ అవుతున్నాయి. ఇంకా అది మనం ముందలు తీసుకోవాలి, ప్రజలకు మేలు జరగాలి అని మేము కూడా అదే హార్డ్ వర్కర్గా పనిచేయాలి అని మేము కూడా కోరుకుంటున్నాం. ఇంకా ఏముందంటే ఇంకా ముందల మా గవర్నమెంట్ ఉంది, కానీ ప్రజలు కూడా మా అరే ఇన్ని ఇన్ని ఏండ్లకెళ్ళి కష్టపడుతుండ్రు కదా, ఒకసారి ఈయనకు కూడా ఒకసారి అవకాశం ఇద్దాం అన్నట్ల ఆలోచనలో ఉన్నారు వాళ్ళు కూడా.
ముందు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారా ఇంతకుముందు?
2014లో చేసిన, 2014లో పడిపోయినా నేను. ఆ సింపతి కూడా కొంచెం తలిగి వస్తుంది మనకు.
ఓకే.
అరే ఓసారి కూడా 2-3 సార్లు తనలాడి ఓసారి అవకాశం ఇద్దాం అన్నట్ల ప్రజలు మాకు వార్డు ప్రజలు కూడా మాకు చెప్తున్నారు,
నీకు చెప్తున్నారు అన్నట్ల, నిలబడనా మేము ఆల్రెడీ నువ్వు ఓడిపోయినావు, ఇప్పుడు అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు.
పోయినాము చెప్తున్నారు.
ఓకేనా? ఇంకోటన్నా, ఇప్పుడు ప్రజలు ఖురేషి గారికి ఎందుకు ఓటేయాలంటే మీరేం చెప్తారు?
ఎందుకు ఓటేయాలి అంటే ప్రజలకు రీసెంట్గా మనం అధికారంలో లేనప్పుడు కూడా మేము పనిచేసినాం.
ఓకే.
ఏమైనా సమస్యలు ఉంటే కూడా మేము ముందరికి పోయి మేము పనిచేసినాం. ఇంకోటి ప్రజలకి ఏం కావాలి అందుబాటులో ఉంటా అని మేము చెప్పినాం.
అందుకోసమే దయచేసి ఒకసారి మా వార్డ్ ప్రజలకు చెప్తున్నా, మా గవర్నమెంట్ ఉంది, ఏమేం రకాలు మా ఎమ్మెల్యే గారు కూడా చాలా ఎడ్యుకేషన్ మీద కూడా చాలా ఫోకస్ చేస్తుండ్రు.
ఉమ్, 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 ఉమ్,
దాని తర్వాత ఇంకో ఎన్నో స్కీమ్లు కానీ, ఇది మాస్ ఏరియా కాబట్టి ప్రజలకు ఏమేం కావాలి, ఏమేం అందించిండ్రు, ఏమేమి అందలేదు, దాని గురించి కూడా మీరు ఒకసారి మేము ప్రజాపాలన ఫైల్ తీసుకొని మనం ప్రజలతోనే పోతాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు కరెంట్ కానీ, ఇంకా గ్యాస్ సిలిండర్ కానీ, రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ ప్రతి ఒక్కరికి మేము కూడా అడుగుతున్నాం.
ఉమ్, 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 ఉమ్,
యాభై యాభై వాళ్ళకు వచ్చినాయి, యాభై యాభై రాలే.
ఉమ్,
అది కూడా మా ఎమ్మెల్యే సాబ్కి మొన్న ఫైల్ పంపించినాం, మొత్తం ఫిలప్ చేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎన్నో రకాలుగా మేము పని చేయాలి అని మనం కూడా ఇది చేస్తాం.
ఉమ్. ఇంకొకటి, ఇప్పుడు మీ వార్డ్ లోపల ఈ 35వ వార్డు లోపల డివిజన్ లోపల చూసుకుంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక 25 నెలలు కావస్తుంది కాబట్టి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు మీ వార్డ్ వైజ్గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి?
అవు, కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు నేను 5 నుంచి 6 బోర్లు వేయించిన.
ఓకే. అంటే ఏమైనా వాటర్ ప్రాబ్లం ఉండేనా?
వాటర్ ప్రాబ్లం ఉండే మాకు ఎక్కువ, ఇక్కడ వాటర్ ప్రాబ్లమే.
ఆ. ఉమ్,
5 నుంచి 6 బోర్లు వేయించిన, లైట్లు వేయించిన, తమ్మాలు వేయించిన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకోటి మనకు చిన్న చిన్న పనులు, రోడ్ల పనులు కూడా పెట్టినా నేను ఆల్రెడీ.
ఓకే. ఓకే.
ఒక 3-4 రోడ్లు ఉన్నాయి, చాలా ఇది ఉంది.
ఉమ్.
మనకు రైల్వే ట్రాక్ రోడ్ కూడా ఉంది.
అవును. అవును. అవునన్నా, ప్రధాన సమస్య అది ఉందంట. ఎట్లా అది ఇప్పుడు బాట పోవడానికి కూడా ఇబ్బంది ఉందంట ప్రజలకి.
లే మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి సార్ కూడా వచ్చి ఆయన విజిట్ చేసిండ్రు.
ఉమ్, ఉమ్. ఓకే.
కానీ అది కూడా ప్రపోజల్లో పెట్టిండ్రు.
ఉమ్, ఉమ్.
తొందరగా అయిపోతుంది, ఇప్పుడు election కోడ్ ఉంది కాబట్టి election తర్వాతనే అవుతుంది.
అవును. ఉమ్, ఉమ్,
తొందరగా మా గవర్నమెంట్ ఎట్లా మా కార్పొరేషన్ గెలిచినాక ఫస్ట్ ఫాలోవర్ అదే పని చేయాలి అని మేము ఆలోచన మనది.
ఉమ్. రోడ్డు. ఉమ్. ఓకే.
అది పెద్ద ప్రాబ్లం ఉంది మన వాటిలో.
ఉమ్.
అది
ఇంకొకటి రోడ్ల విషయంలో మొత్తం మీ ఇక్కడ ఆ రైల్ ట్రాక్టర్ కాకుండా ఇక్కడ మీ వాళ్ళ లోపల ఇంకా ఏమన్నా రోడ్లు అన్నీ పూర్తిగా వచ్చినాయి, ఇంకేమన్నా పెండింగ్ ఉన్నాయి?
లే ఇంకా పెండింగ్ ఉన్నాయి. నేను కూడా అది మొత్తం ఫిలప్ చేసి అది కూడా పంపించిన, దానికి ఇది ఏం లేదు, అది కూడా అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
మన తొందరగా election అయినప్పుడే అది కూడా వేపిద్దామని మన ఆలోచన.
ఉమ్, ఉమ్. సరేనా? ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని ఇప్పుడు అనేక గ్రామ పంచాయతీల లోపల వస్తున్నాయి.
అవు,
మరి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు మీరు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మీరు ఇంకా ఫ్యూచర్లో ఎక్కువ ఇండ్లు తెచ్చేటట్ల ప్రజలకు ఎట్లాంటి హామీలు ఇస్తున్నారు? మీరు ఒక కార్పొరేటర్ అభ్యర్థిగా ఇప్పుడు నిలబడబోతున్నారు కాబట్టి ఎట్లా హామీ ఇస్తున్నారు వాళ్ళకి?
ఇప్పుడు సార్కి కూడా మేము ఒక మాట పెట్టినాము, ఎమ్మెల్యే సార్ కూడా మేము చెప్పినాము, సార్ మీ మన మాస్ ఏరియా కవేలా ఇల్లులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, బీద కుటుంబం ఎక్కువ కాబట్టి వాళ్ళకు జర మేలు చేయాలి, మీరు సపోర్ట్ చేస్తే మేము ముందరికి పోతామని సార్ ముందర కూడా మేము పెట్టినాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి దాని తర్వాత మొన్న రీసెంట్గా ఇద్దరు కట్టకుంటే కూడా అది క్యాన్సిల్ చేయించి వేరే వాళ్ళకి చేయించినాము. దాదాపు మా వార్డులో ఒక 9 మందికి 11 మందికి ఏమో వచ్చినాయి మా డబల్ బెడ్రూమ్ ఇల్లు లోన్లు కానీ.
ఓకే.
ఈ సంవత్సరం
ఇంకా ఏమంటారు అంటే ప్రజలు ఏమంటారు అంటే ఇంకా హామీలు ఇస్తున్నాం అంటే ఇంకా మా ప్రభుత్వం వస్తే ఇంకా ఇంకా తెస్తారని మీరు కూడా వాళ్ళ లోపల చెప్తున్నారంట.
లే కరెక్ట్, అది అయితే ఇంకా ఇంకా లే కరెక్టే. ఇప్పుడు మాకు అధికారంలో తెస్తే మేము కూడా పోయి మా పెద్దల్లోకి, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఏమో ఓపెన్గా మీరు పని ఎవరు హక్కుదారులు ఉండరో వాళ్ళకు మేలు జరగాలి అని మా ఎమ్మెల్యే సార్ కూడా ఆలోచన అదే ఉంది. ఎవడు బీద కుటుంబం ఉన్నాయి వాళ్ళకి జర లేపి చూడాలి, మనం కూడా వాళ్ళకి సాయం చేయాలి అని మా ఎమ్మెల్యే సార్ కూడా అదే కాన్సెప్ట్ నడుస్తుంది.
అన్న ఇంకొకటి మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే మన మహబూబ్నగర్ పట్టణంలో 60 డివిజన్లు ఉన్నాయి. ఈ 60 డివిజన్ల లోపల కార్పొరేటర్లను గెలిపించడానికి మీరు కాంగ్రెస్ పార్టీ ఎట్లాంటి ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మన ఇప్పుడు ఎడ్యుకేషన్ కానీ మనకు first of all education, మంచి ఎడ్యుకేషన్లో వస్తే అన్నీ వాళ్ళకి ఇది అయితే మేలు అవుతుంది, ముందర ఏమన్నా చేసుకోవచ్చు మా
okay. ఎందుకంటే మీ ఎమ్మెల్యే కూడా విద్య పైన ఎక్కువ శ్రద్ధ పెడుతున్నాడు, ఎక్కువ బడ్జెట్ కూడా కేటాయిస్తున్నాడు.
కేటాయిస్తుండ్రు. రకరకాల స్కీమ్లు ఉన్నాయి, దానికి మనం ఎవరు హక్కుదారులు ఉన్నారో వాళ్ళకు దొరకాలి అని మేము కూడా ఆశిస్తున్నాము.
అని కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా మైనార్టీలు కూడా చాలా సేవా కార్యక్రమాలు కానీ కొన్ని మీకు కూడా ప్రత్యేకమైన నిధులు కేటాయించడం, మీ బాబు కూడా చాలా సంక్షేమ కార్యక్రమాలు కూడా మంచి బడ్జెట్ కేటాయిస్తున్నారు కదా, ఎట్లా వస్తారు అది?
అంటే నాకు అర్థం కాదు.
మీ మీ
ఇంకోటి మా ఖురేషి సొసైటీకి 1000 గజాలు ఈ ఎక్స్ రోడ్ కాడ అమలు చేసిండ్రు. దాని తర్వాత 25 లక్షలు కూడా శాంక్షన్ అయిపోయింది, భూమి కూడా అయిపోయింది, అది ఫండ్ కూడా ఓకే అయిపోయింది. మన జహాంగీర్పుర ఐటీఐది కూడా మొన్న రీసెంట్గా మొన్న అది కూడా ఓపెన్ అయింది. కానీ అన్ని పనులు ఒకటేసారి జరగాలంటే జరగలేరు కదా, టైం పడుతుంది.
అవును.
దానికి కంపల్సరీ మైనార్టీలకు కూడా మేలు చేయాలి అని పెద్ద మా రేవంత్ రెడ్డి సార్ కూడా చాలా కట్టుబడి ఉన్నాడు, దానికి ఏం అభ్యంతరం ఏం లేదు.
ఓకే. ఓకే సార్, ఇంకోటి లాస్ట్ ఫైనల్గా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా 35వ డివిజన్ ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఎలక్షన్ కార్పొరేటర్ ఎలక్షన్ కోసం?
సార్ నేను చెప్పేది ఫస్ట్ అయితే మా వార్డ్ ప్రజలకి, మా డివిజన్ ప్రజలకి నేను ఒకటే హామీ ఇస్తున్నా, మీరు ఎప్పుడు కూడా మాకు నేను అందుబాటులో ఉంటా అని మీరు ఒకసారి మాకు అవకాశం ఇవ్వాలి అని మేము కూడా కోరుకుంటున్నాం.
Okay, thank you. మొత్తం మీద ఖురేషి గారు అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలిస్తేనే ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇంకా ఎక్కువ మొత్తంలో అందుతాయి, ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ప్రధానంగా మేము నెరవేరుస్తాం. ఇంకోటి, ఈ రైల్ ట్రాకర్ దగ్గర ఈ బ్రిడ్జి కూడా శాంక్షన్ అయింది కాబట్టి ఈ బ్రిడ్జి ఇక్కడ రోడ్ ప్రాబ్లం కూడా ఉంది కాబట్టి ఇది మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇది కూడా అతి త్వరలోనే పరిష్కారం చూపిస్తామని కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఖురేష్ గారు చెప్పడం జరిగింది. ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ లోపల అనేక సమస్యలు ఉండే, ఈ వార్డు సమస్యల లోపల ఉన్నటువంటి నీ వాటర్ ప్రాబ్లం కానీ రోడ్లు కానీ ఇవి మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తానికి మేము తీర్చాం. ఇంకా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని కొన్ని అక్కడిక్కడ, అవి కూడా మేము గుర్తిస్తున్నాం. ఇవి కూడా మా ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి వీటిని కూడా ఈ త్వరలోనే election అయిపోయిన వెంబడే ఇవి కూడా మేము పరిష్కరిస్తామని కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఖురేష్ గారు చెప్పడం జరిగింది.